నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భారత మహిళా క్రికెటర్ శ్రీచరణి మాజీ కెప్టెన్ మిథాలీ రాజు క్యాంప్ కార్యాలయంలో సీఎం చంద్రబాబును కలిశారు. వీరికి మంత్రి నారా లోకేష్ స్వాగతం పలికారు. ప్రపంచ కప్ గెలిచినందుకు శ్రీచరణి చంద్రబాబు, నారా లోకేష్ అభినందించారు. వరల్డ్ కప్ గెలుచుకున్న ఆనంద క్షణాలను శ్రీచరణి వారితో పంచుకున్నారు. ప్రపంచ కప్ గెలుచుకోవడం ద్వారా టీమిండియా జట్టు సత్తా చాటిందని, మహిళా క్రీడాకారులకు ఆదర్శంగా నిలిచారని సీఎం కొనియాడారు. అంతకుముందు గన్నవరం విమానాశ్రయంలో శ్రీచరణికి మంత్రులు అనిత, సవిత, సంధ్యారాణి, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కేశినేని చిన్ని, కార్యదర్శి సానా సతీష్, శాప్ చైర్మన్ రవినాయుడు ఘనస్వాగతం పలికారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమం కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఈ నెల 12న వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పేరుతో 175 అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన ర్యాలీలను నిర్వహించినట్లు పార్టీ నాయకులు వెల్లడించారు. అనంతరం అధికారులకు వినతి పత్రాలు అందజేయడం జరుగుతుందని వివరించారు. ఇందుకు సంబంధించి తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేదాకా వైఎస్ఆర్సీపీ పోరాడుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు భావించి కొన్ని నిర్మాణాలను పూర్తి చేశారు. కొన్ని నిర్మాణాలు ప్రోగ్రెస్లో ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నది. ఇది తప్పుడు నిర్ణయం. పేద ప్రజానీకానికి, పేద విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసే కార్యక్రమంగా భావించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం ఇవ్వటం జరిగింది. అన్నిటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేయాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్నది. ఇది తప్పుడు నిర్ణయం. పేద ప్రజానీకానికి, పేద విద్యార్థులకి తీవ్రమైనటువంటి నష్టాన్ని నిరసన కార్యక్రమాలు చేపట్టడం, ర్యాలీలు చేపట్టడం, ఆ తరువాత స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ లేకపోతే ఆర్డీఓ కానీ ఎవరైతే ఉన్నారో వారికి మెమోరాండాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక ప్రజా ఉద్యమం. ఎందుకంటే ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్రజాస్వామిక, పేదల వ్యతిరేకతతో కూడుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని మార్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రజా ఉద్యమాన్ని నిర్మించడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోకపోయినట్లయితే ఇంకా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు నిర్మించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం. 12వ తారీఖున చాలా పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలోనూ 175 నియోజకవర్గాలు కలిగినటువంటి ఈ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలోనూ ఇన్ఛార్జీలు కానీ, అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ, ఇంకా ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఈ నిరసన ప్రదర్శన నిర్వహించడం ద్వారా కూటమి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా చేయాలనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానికి సంబంధించి ఇవాళ ఈ పోస్టర్ రిలీజ్ను కూడా చేయడం జరిగింది.
వందే మాతరం ఒక చారిత్రాత్మక స్ఫూర్తి అని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. వందే మాతరం 150వ వసంతాల ఉత్సవం కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశభక్తిని, స్వాతంత్రోద్యమాన్ని వందే మాతరం గీతం జ్వలింపచేసిందన్నారు. అటువంటి మహత్తర గీతం పుట్టి 150 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం గొప్ప అనుభూతిని ఇస్తుందన్నారు. 1875లో బంకిం చంద్ర చటర్జీ రచించిన ఈ గీతం భారత స్వాతంత్ర పోరాటంలో ప్రేరణ నింపిందన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, జిల్లా రెవెన్యూ అధికారి ఎస్ఎస్కే కాజావలి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నివాస.
మాతరం తుమి భక్తి హృదయే తుమి మా భక్తి తుమారే ప్రతిమా ఘడి మందిరే మందిరే వందే మాతరం. చండీ దుర్గా దశ ప్రహరణ ధారిణి నమామి కమలాం అమలాం భరణి మాతరం వందే మాతరం వందే మాతరం.
2 రోజుల పాటు జరగనున్న వాటర్ షెడ్ మహోత్సవ ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పరిశీలించారు. గుంటూరు గ్రామీణ మండల వెంగళాయపాలెం గ్రామ పంచాయతీలో 11వ తేదీన కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర సహాయ మంత్రి చంద్రశేఖర్ పెమ్మసాని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన 130 మంది ప్రతినిధులు హాజరు కానున్నారు. గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి వాటర్ షెడ్ మహోత్సవం 10, 11 తేదీల్లో జిల్లాలో ఏర్పాటు చేయగా మొదటి రోజు గుంటూరులో ఐటీసీ హోటల్లో ప్రారంభ కార్యక్రమం జరుగుతుంది. రెండో రోజు వెంగళాయపాలెంలో జరుగుతుంది. ఈ మేరకు శుక్రవారం వెంగళాయపాలెం సందర్శించిన జిల్లా కలెక్టర్ ఏర్పాట్లకు పక్కాగా ఉండాలని, ఇక్కడ ఎటువంటి లోటుపాట్లు ఉండరాదని ఆదేశించారు.
ఎన్ని ఆ వెహికల్స్ అన్ని కూడా ఎక్కడ పార్క్ చేస్తారు? సో ఇలా మీకు ఒకసారి వాళ్ళు ఎన్ని బస్సెస్ ఉంటాయి, ఎన్ని వెహికల్స్ ఉంటాయి, ఎక్కడ అది ఎక్కడ వెయిట్ చేస్తారు?
అది ఒక పక్కాగా తర్వాత మీకు ట్యాంక్ దగ్గర ఎక్కడ పార్కింగ్ పెట్టున్నారు? ఎన్ని వెహికల్స్
అక్కడ 3 ఏకర్స్ లేఅవుట్ ఉంది మేడం. వాళ్ళు వెనక సైడ్ పార్క్.
నంబూరు వివిఐటి యూనివర్సిటీలో బాలోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు కొనసాగే ఈ వేడుకలను అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వివిఐటి విద్యా సంస్థల అధినేత వాసిరెడ్డి విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులను చదువుతో పాటు అన్ని అంశాల్లో నైపుణ్యం పెంచుకోవడం ఎంతైనా అవసరమని ఈ సందర్భంగా అతిథులు తెలిపారు. ఈ నేపథ్యంలో బాలోత్సవం లాంటి వేడుకలు చిన్నారుల్లో దాగి ఉన్న నైపుణ్యం వెలికి తీసేందుకు దోహదపడుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
దీనితో మన బాలోత్సవం 2025 ఇక ప్రారంభం.
మా ఈ వివిఐటి you Balotsav ఉద్దేశం పరిపూర్ణంగా సఫలీకృతం కావాలని, అందుకు ఇచ్చేసిన 3 రోజులు మీ సహాయ సహకారాలు ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ నా ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
ధన్యవాదాలు సార్.
మీరందరూ సంతోషంగా ఉంటే చాలు. సంతోషంగా ఉంటే మీ చదువులు కానీ, మీరు చేయబోయే పనుల్లో కానీ మీ కుదిరినంత మంచి పనులు చేయండి. Thank you.
కళలో పాత్రికేయ పేరు తెచ్చుకున్న వారందరూ నాగేశ్వరరావు గారి శిష్యులే. ఆధునిక
ఇక్కడి నుంచి చూస్తుంటే అందరూ కూడా సీతాకోక చిలుకల్లాగా ఉన్నారు.
ప్రారంభించండి. సో వేదికను అలంకరించినటువంటి పెద్దలు మండలి బుద్ధప్రసాద్ గారు ప్రారంభించారు. ఇవన్నీ చేస్తే వాళ్ళ మీరు మీ దగ్గర ఉన్నటువంటి కళని బాగా సానబెట్టండి, దాన్ని రుద్దకండి, మీ కళను వాళ్ళ మీద రుద్దకండి దయచేసి. ఎందుకంటే పిల్లలు పెద్ద కనవలసింది, నిద్ర పోనివ్వకుండా చేసే కళలు కానండి.
నాయుడు విశ్వవిద్యాలయం నిర్వహణలో ప్రపంచ తెలుగు బాలల పండుగగా ఈ బాలోత్సవం నిర్వహించడం చాలా సంతోషదాయక విషయం. బాలల్లో ఉన్న సృజనాత్మక శక్తుల్ని వెలికి తీసుకొచ్చి వారిని ప్రోత్సహించాలన్న సంకల్పంతో ప్రత్యేకించి తెలుగు భాష సంస్కృతుల పరివ్యాప్తికి దోహదపడే రీతిలో ఈ బాలోత్సవం నిర్వహిస్తున్న వాసిరెడ్డి విద్యాసాగర్ గారు ఎంతైనా అభినందనీయులు. భగవద్దత్తంగా కొంతమందికి కళలు సహజ సిద్ధంగా సంక్రమిస్తాయి. అయితే వారిని గుర్తించటం, వారిని ప్రోత్సహించటం మనందరి యొక్క కర్తవ్యం. ఆ కర్తవ్య నిర్వహణకి ఈ బాలోత్సవం ఎంతో ఉపకరిస్తుందని చెప్పి నేను వాళ్ళని ప్రోత్సహించారనుకోండి, వాళ్ళు ఘంటసాల సుశీల గారిని మించిన గాయకులు అవుతారు, తెలుగు జాతికి వన్నె తెస్తారు. అట్లా వివిధ కళారంగాల్లో, లలిత కళల్లో అద్భుతమైన అభినవేశం ఉన్న వాళ్ళకి, ప్రావీణ్యం ఉన్న వాళ్ళకి ప్రోత్సాహం కరువు అయితే వాళ్ళు అక్కడే మిగిలిపోయే పరిస్థితి వస్తుంది. అంచేత బాలల్లో ఉన్న సృజనాత్మకతని గుర్తించి వాళ్ళ యొక్క ప్రతిభని వెలికి తేవటానికి ఈ బాలోత్సవం ఎంతగానో దోహదపడిద్ది. ప్రత్యేకించి వాళ్ళ పరభాష, పరసంస్కృతి వ్యామోహంలో కొట్టుమిట్టాడుతున్న తెలుగు జాతికి కనువిప్పు ఈ బాలోత్సవం అంటంలో ఎటువంటి
సదుద్దేశాలతో డాక్టర్ రమేష్ బాబు గారు 30 ఏళ్ల క్రితం కొత్తగూడెంలో మొదలుపెట్టిన ఈ బాలోత్సవ కార్యక్రమాన్ని వారు 25 ఏళ్ళు చేసిన తర్వాత ఆపుదామా విరామిద్దాం అనుకున్న టైంలో మనం అందిపుచ్చుకున్నాం. వారు అనుకున్న సదుద్దేశాలన్నిటితో పాటు మా ఆలోచన ఏంటంటే, పిల్లలు అసలు సంతోషంగా ఉంటే, పిల్లలు కాదు పెద్దవాళ్ళైనా కానీ సంతోషంగా ఉంటే ఏ పని చేసినా విజయవంతంగా జరుగుద్ది అనేది. వాళ్ళు చదువు కానీ రేపు ఉద్యోగాల్లో కానీ పనులు ఏం చేసుకున్నా కానీ సంతోషంగా ఉంటే అదే బాగుంటుంది అనేది. సో పిల్లలు ఇక్కడికి వచ్చి 3 రోజులు సంతోషంగా ఉండి వెళ్ళి వాళ్ళు బాగా చదువుకుంటారని మేము కోరుకుంటున్నాం. వాళ్ళకి ఇంకోటి చెప్తుంది ఏంటంటే, ఇలాంటి మంచి పనులు చూసినప్పుడు మీరు పెద్ద అయిన తర్వాత బాగున్న తర్వాత కూడా వాళ్ళు మర్చిపోకుండా కుదిరినంత సమాజానికి మంచి చేయాలని. Thank you.
Duggirala మండల పరిషత్ కార్యాలయం నందు వందే మాతరం గీతం 150 ఏళ్లు పూర్తవడంతో శుక్రవారం ప్రత్యేక స్మారకోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీపీ షేక్ జబీన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వందే మాతర గీత రచయిత బంకిం చంద్ర చటర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వందే మాతర గీతాన్ని అధికారులతో కలిసి ఆలపించారు. ఈ కార్యక్రమంలో MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, కార్యాలయ superintendent V Chandramohan, NRGS APO Madhubala, APM Suresh Babu సిబ్బంది పాల్గొన్నారు.
ఈ వందే మాతరం గీతం 150 సంవత్సరాల సందర్భంగా బంకిం చంద్ర గారికి నివాళులర్పించుతున్న సందర్భంగా అందరూ చప్పట్లు కొట్టండి.
Video
ఈరోజు వందే మాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా దుగ్గిరాల మండలం పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులు, సచివాలయం సిబ్బంది అందరూ కలిసి పూలమాలలేసి ఘనంగా జరుపుకున్నాము. వందే మాతరం గేయాన్ని రచించింది బంకిం చంద్ర చటర్జీ గారు. మన భారతదేశానికి స్వతంత్ర ఉద్యమంలో జాతీయ గీతం ఎంతగానో స్ఫూర్తినిచ్చింది.
ఆ ఉద్యమం టైంలో మనకి స్వాతంత్ర సమర యోధులు అప్పుడు చాలామంది ఈ ఉద్యమం గురించి రకరకాల కవితలు కానీ అలానే గేయాలు కానీ ఇవన్నీ రాసించడం జరిగింది. అప్పుడు మన వెస్ట్ బెంగాల్ మెయిన్ కవి అయినటువంటి బంకించంద్ర చటర్జీ గారు ఆ టైంలో ఆనంద మఠంలో నుంచి ఒక వందే మాతరం గీతం అనేది రచించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ప్రజల్లో స్వాతంత్ర భావాలు, దేశభక్తి భావాలు మనకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన ఈ వందే మాతరం గీతాన్ని రచించడం జరిగింది. దాని సందర్భంగా మనకి ఇప్పటి వరకు 150 సంవత్సరాలు అనేది ఈ వందే మాతరం గీతం రచించి జరిగింది. అందుకని మన భారత ప్రభుత్వం వాళ్ళు కూడా ఈరోజు మన యొక్క ఇండియా వైజ్గా మన ప్రభుత్వం.
దేశం నుంచి తరిమి కొట్టాలి అంటే మరి శక్తియుక్తులే కాదు, సామాజికంగా ప్రతి ఒక్కరిని చైతన్యపరచాలి, ప్రతి ఒక్కరిని సంఘటితం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో భారతదేశ చరిత్రని దానికి అనుసంధానంగా కొంతమంది మహానుభావులు, వాళ్ళలో బంకిం చంద్ర చటర్జీ బెంగాల్, అసలు బెంగాల్ అంటేనే ఉద్యమాలకు స్ఫూర్తి. అలాంటి వ్యక్తులు ఈ రకంగా ఇది వందే మాతరం, అదేవిధంగా మా తెలుగు తల్లికి మల్లెపూదండ, అదేవిధంగా జాతీయ గీతం, అదేవిధంగా పింగళి వెంకయ్య గారు జాతీయ జెండా అంటే మనలో భారతీయుల్లో ఒక స్ఫూర్తి, ఒక ఐక్యత, ఒక సంఘటితాన్ని తీసుకొచ్చి వారిని తరిమి కొడటానికి చేసినటువంటి సాధనాలలో మన వందే మాతరం గీతం ఈరోజు గజేంద్ర గారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.